ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనౌ భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
నమస్తే. ఇప్పుడు చాందోగ్య ఉపనిషత్తులోని సత్యకాముని ప్రశ్నలు వేస్తున్నా, చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. ఒకటి అడిగితే ఒకటి చెప్పకండి, అది యోగ లక్షణాలు కాదు, అవి సామాన్య లక్షణాలు. క్లాస్ లో టీచర్ అడుగుతుంటే పిల్లలు ఏదేదో అనేస్తారు. అలా కాకుండా క్వశ్చన్ ని మంచిగా అర్థం చేసుకుని మనం ప్రశ్న ఇస్తే మనం యోగస్థ స్థితిలో ఉన్నట్టు, అంటే అంతర్ముఖ స్థితి ఉన్నట్టు. ఇప్పుడు జాబాల అనే తల్లికి నేను జన్మించాను అని సత్యకామునకు ఆ విధంగా చెప్పడానికి కారణమేమిటి? నిన్నెవరైనా గోత్రం అడిగితే జాబాల మా తల్లి పేరు, నా పేరు సత్యకాముడు అని ఈ విధంగా ఎందుకు తల్లి చెప్పుమంది?
ఉంది కాబట్టి, ప్రాముఖ్యత ఉంది కాబట్టి విశేష ఆవిడ మనము ఆవిడ ఉంది కాబట్టి ఆవిడ
నాకు నెట్ మీద నాదా అస్సలు నాకు వినిపించట్లేదు.
వారిదే వినపడతలేదు మాతాజీ, వాయిస్ బ్రేక్ అవుతుంది.
సరే, ఇంకెవరు చెప్తారు ఎందుకు తల్లి అలా చెప్పుమంది?
అంటే ఆమె అంత విధుమని తన పేరు చెప్తేనే అర్థం చేసుకునేటంత సామర్థ్యం ఉంది కాబట్టి అంతే చెప్తే సరిపోతుందన్న భావనతోని చెప్పింది మాతాజీ.
ఏమైంది విజయ్?
నాకు అంత అర్థం.
ఆమె ఎంత విదూషీమని అంటే జాబాల అని ఎరగని వాళ్ళంటూ ఎవరు
ఉండరు.
ఉండరు. కాబట్టి గోత్రముతోటి సీమిత కులము చెప్పకుండా అపారమైనటువంటి అర్థం వచ్చేలాగా జాబాల పుత్రుడని చెప్పుమంది. సరే, ఇప్పుడు సత్యకాముడు ఎవరి ఆశ్రమానికి వెళ్ళాడు? నెక్స్ట్ క్వశ్చన్, సత్యకాముడు ఏ ఆశ్రమానికి వెళ్తున్నాడు?
గౌతమ ముని.
ఆరిద్రముని ఆశ్రమానికి
గౌతమ గోత్రంలో పుట్టినటువంటి ఆరుద్రముని ఆశ్రమానికి వెళ్ళాడు.
వెళ్తాడు. గౌతమ ఆరిద్రముని వెళ్తాడు.
అక్కడికి వెళ్ళగానే గురువు ఏం చేశాడు?
400 ఆవులను, ఈ బక్క చిక్కిన ఆవులను ఇచ్చి, ఇవి 1000 ఆవులు అయిన తర్వాత తీసుకొని రా అని చెప్పేసి పరీక్ష పెట్టి పంపించేస్తాడు.
సరే, ఇప్పుడు ముందు సత్యకామునికి ఉపదేశం ఎవరిచ్చారు?
వృషభము.
వృషభం. రెండవ ఉపదేశం
అగ్నిదేవుడు.
అర్థమైందా?
దేవుడు
అక్కడ యజ్ఞం యొక్క గొప్పతనం చెప్పబడి ఉంది. యజ్ఞము చేసినప్పుడు అది ఎక్కడెక్కడ ప్రవేశిస్తుంది యజ్ఞం యొక్క ఆహుతి?
4
నాలుగు
పంచభూతాలు,
లోకాలను
లోకాలు,
నాలుగు లోకాలు,
ప్రవేశిస్తుంది.
పృథ్వీలోకము, అంతరిక్ష లోకము, ద్యౌలోకము, సముద్రము.
పృథివీలోకము, అంతరిక్ష లోకము, సముద్ర లోకము.
సముద్రం.
అప్పుడు అతను ఏమవుతాడు? ఎవరైతే అగ్నిహోత్రం చేసి ఈ నాలుగు కళలను ఆ అంతర్గతం అంటే ఆస్వాదిస్తున్నాడో, సొంతం చేసుకుంటున్నాడో అతనికి ఏ నామం అని? అనంత
అనంతవాన్.
అనంతవాన్ అవుతాడు.
అవుతాడు. సరేనా? అయితే ఈ రోజు చతుర్థ ప్రపాఠకంలోని 7వ ఖండాన్ని ప్రారంభించుకుందాం. హంసస్తే పాదం వక్తేతి సహశ్వోభూతే గా అభిప్రస్థాపయాం చకార తా ఎత్రాభిసాయం బభూవస్తత్రాగ్నిం ఉపసమాధాయ గా ఉపరుధ్య సమిధామాధాయ పంచాదగ్నే ప్రాంగ్ ఉపవిశేష. ఇప్పుడు అగ్ని ఇచ్చింది. ఇప్పటికి సత్యకాముడు ఏం చేశాడు? దాదాపు ఎక్కడున్నాడు? రెండు స్థానంలో ఉన్నాడు. వృషభము ఉపదేశించింది, అగ్ని కూడా ఉపదేశించింది. ఇప్పుడు మూడవ చరణములో హంస, హంస అంటే సూర్యుడు. మూడవ చరణములో సత్యకామునకు ఎవరు ఉపదేశిస్తున్నారు?
హంస.
హంస.
హంస. అర్థమైందా? సత్యకాముడు అంటే సూర్యుని ఎందుకు తీసుకున్నాడు ఇక్కడ? సత్యకాముడు రాత్రి అవ్వగానే ఏం చేశాడు?
ఆ వృషభము చెప్పగానే ఆశ్రమం వైపు వెళ్తున్నాడు. వెళ్ళినప్పుడు దారిలో ఏమైంది?
సాయం సంధ్య అయింది, అగ్నిహోత్రం చేశాడు.
సాయంత్రం అయింది.
కాబట్టి అగ్నిహోత్రం చేసి రాత్రంతా ఇంకా అక్కడే ఆగిపోతాడు, యాత్ర ముందుకు చెయ్యడు. అర్థమైందా? పశువులన్నీ నిద్రపోతవి, మనం అలా అర్థం చేసుకోవాలి. సత్యకాముడు ఆశ్రమం వైపు వచ్చినప్పుడు సూర్యాస్త సమయంలో ఒక చోట ఆగి అగ్నిని వెలిగించుకొని అగ్ని ఆరాధన చేసి అక్కడే విశ్రాంతి తీసుకున్నాడు. తీసుకొని ఇప్పుడు మరల యాత్ర ప్రారంభించేటప్పుడు ఎవరున్నారు అక్కడ ఆకాశమున?
హంస.
అగ్నిదేవి.
అగ్ని,
సూర్యుడు. సూర్యుడు. కాబట్టి సూర్యుని యొక్క ప్రకాశముతో ఇప్పుడు సత్యకాముడు ఎక్కడికి వెళ్ళాడు?
ఆశ్రమంకు
ఆశ్రమానికి వెళ్ళాడు.
వెళ్ళాడు. అంటే దారిలో ఎక్కడెక్కడ సంధ్యా సమయం అవుతుందో అక్కడక్కడ ఏం చేస్తాడు?
అగ్నిహోత్రం చేస్తాడు.
అగ్నిహోత్రం చేసి అక్కడే
సాయంత్ర సమయంలో సత్యకాముడు ఎటువైపు కూర్చుని అగ్నిని ఆరాధిస్తాడు?
పశ్చిమ
పశ్చిమం దిక్కున.
పశ్చిమం వైపు. ఇప్పుడు సత్యకాముడు పూర్వాభిముఖుడుగా కూర్చున్నాడు. ఇప్పుడు సత్యకాముడు ఏంటి, ఎలా కూర్చున్నాడు?
పూర్వాభిముఖంగా.
పూర్వాభిముఖుడుగా కూర్చున్నాడు. అందుకనే మనం సూర్యోజ్యోతి అని పొద్దున చదువుతాం, అగ్నిర్జ్యోతి అని
సాయంత్రం చదువుతాం.
అర్థమైందా? అందుకనే ఇప్పుడు సత్యకామునకు సూర్యుని వైపు కూర్చొని ఉన్నాడు. సూర్యుడు ఉపదేశిస్తున్నట్టుగా చెప్తున్నాడు. సత్యకాముడు ఏం చేశాడు? నిన్ననేమో సూర్యాస్తములు చేస్తాడు కాబట్టి అగ్ని ఉపదేశించింది. ఇప్పుడు ఉదయమున అగ్నిహోత్రం చేస్తున్నాడు, సమిధను ఆదానం చేశాడు, అగ్నిని రగలింప చేసుకున్నాడు, అగ్నికి పూర్వాభిముఖుడై కూర్చున్నాడు. అలా కూర్చొని తం హంస ఉపనిత్యం అభ్యువాద సత్యకామా ఇతి భగవ ఇతిహ ప్రతిశుశ్రూషావా. ఎలా సత్యకాముడు పూర్వాభిముఖుడై కూర్చోగానే హంస అంటే సూర్యుడు, ఓ సత్యకామా అని పిలిచిందంట. అప్పుడు సత్యకాముడు ఏం చేశాడు?
భగవాన్
భగవన్
భగవాన్
భగవన్
ఏమైనా ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. అర్థమైందా? ఆచార్యుడేమో శిష్యుణ్ణి ఎలా పిలుస్తాడు?
దీర్ఘంగా పిలుస్తాడు.
దీర్ఘంగా పిలుస్తాడు. కానీ శిష్యుడు ఆచార్యుణ్ణి
భగవన్ అంటాడు.
భగవన్ సంబోధిస్తారు.
అర్థమైందా?
దగ్గరకు వచ్చి భగవాన్.
ఆచార్యుడేమో శిష్యుణ్ణి ఆకారాంతముతో పిలుస్తాడు, శిష్యుడు తన గురువుని అకారాంతముతో పిలుస్తాడు. అర్థమైందా? భగవన్. కానీ వాళ్ళేమో సత్యకామ అంటున్నారు. అర్థమైందా? గురుకులంలో ఎవరినైనా పిలవాలంటే దేవదత్త, యజ్ఞదత్త అని దీర్ఘంగా పిలుస్తారు. గురువేమో ఆకారాంతముతో పిలుస్తాడు, శిష్యుడేమో
అకారాంతం.
అకారం
సంబోధిస్తాడు. అదే మర్యాద. ఇక్కడ సూర్యదేవుడు సత్యకామ అన్నాడు. అనగానే సత్యకాముడు ఏం చేస్తాడు? హే భగవన్ ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. అప్పుడు బ్రహ్మణః సౌమ్యతే పాదం బ్రవాని ఇతి బ్రవీతుం తే మే భగవాన్ ఇతి తస్మై హువాచ అగ్నికళ సూర్యకళాః చంద్రకళ విద్యుత్ కలైవ సౌమ్య చతుష్కల పాదో బ్రహ్మణో జ్యోతిష్మాన్ నామా. ఇక సూర్యదేవుడు అంటున్నాడు, నువ్విప్పుడు మూడవ పాదములో ఉన్నావు, చెప్పనా ఆ మూడు పాదాలు ఏమిటి అని అంటున్నాడు. సత్యకాముడు అంటున్నాడు, చెప్పండి సూర్యదేవ అన్నాడు. అప్పుడు ఆ బ్రహ్మకి 4 పాదములు ఉంటవి. ఎప్పుడైతే మనం ఈ 4 పాదములను తెలుసుకుంటామో అప్పుడు అతను ఏమైపోతాడు? జ్యోతిష్మాన్ అవుతాడు. ఆ జ్యోతిష్మాన్ కళలేమిటి అంటే అగ్నికళ, సూర్యకళ, చంద్రకళ, విద్యుత్ కళ. ఆ కళల పేర్లేంటి?
అగ్నికళ, సూర్యకళ, చంద్రకళ,
అగ్నికళ, సూర్యకళ, చంద్రకళ, విద్యుత్ కళ.
నిన్న అగ్నిదేవుడు ఉపదేశించిన 4 పాదములేమిటి? నిన్న అగ్ని ఉపదేశించిన 4 పాదములు
పృథ్వీ
పృథ్వీ కళ, అంతరిక్షం కళ, ద్యౌకళ, సముద్రం కళ.
పృథ్వీ పాదము, అంతరిక్ష పాదము, ద్యౌ పాదము, సముద్ర పాదము.
ఇవాళ సూర్యదేవుడు ఇచ్చినటువంటి కళలు
అగ్నికళ, సూర్యకళ, చంద్రకళ,
అగ్నికళ, సూర్యకళ, చంద్రకళ, విద్యుత్ కళ.
విద్యుత్ కళ. ఓకేనా? స యా ఏతమేవం విద్వాన్ చతుష్కలం పాదం బ్రహ్మణో జ్యోతిష్మాన్ ఇత్యుపాసతే జ్యోతిష్మాన్ అస్మిన్ లోకే భవతి జ్యోతిష్మతోహ లోకాన్ జయతి. య ఏతమేవం విద్వాన్ చతుష్కలం పాదం బ్రహ్మణో జ్యోతిష్మాన్ ఇత్యుపాసతే. ఎవరైతే ఆ జ్యోతిష్మాన్ అనగా ఈ 4 కళల యందు ఎవరైతే వ్యాపించి ఉన్నారో, అలా వ్యాపించి ఉన్నటువంటి బ్రహ్మను ఎవరైతే ఉపాసిస్తున్నారో, అంటే పరమాత్ముని ఎక్కడెక్కడ చూస్తున్నాడు? అగ్ని యందు, సూర్యుని యందు, చంద్రుని యందు, విద్యుత్ యందు, సర్వమున ఎవరైతే బ్రహ్మను చూడగలుగుతున్నారో, రహస్యముగా బ్రహ్మని తెలుసుకుంటున్నాడో అతను ఏమైపోతాడు? జ్యోతిష్మాన్ లోకమును కూడా జయించిన వాడవుతాడు. అనగా నిన్న కర్మకాండ గురించి చెప్పింది అగ్నిదేవత. ఈరోజు సూర్యుడు, ఇవాళ సూర్యుడు ఏం చేశాడు? ఏమైంది? నెట్ నా ప్రాబ్లమా మీద? ఎందుకు ఇంత ఆగిపోయారు?
వినబడుతుంది మాతాజీ.
మరి సమాధానం ఎందుకు ఇస్తలే?
ఉపాసన.
ఉపాసన. అర్థమైందా? నిన్న ఎవరైతే అగ్నిహోత్రం చేస్తారో వాళ్ళ వ్యాపకత్వము ఎక్కడెక్కడ ఉంది అని చెప్పాడు. ఇవాళ బ్రహ్మను ఉపాసించినటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు? అగ్నికళ, సూర్యకళ, చంద్రకళ, విద్యుత్కళ, వీటి వెనక ఉన్న బ్రహ్మశక్తిని
పొందుతాడు,
ఉపాసిస్తారు.
ఉపాసిస్తాడు. ఉపాసించినప్పుడు ఏమైపోతుంది? ఈ నాలుగింటిలో ఉన్నటువంటి ప్రకాశ శక్తిని స్వంతం చేసుకుంటాడు. ఏది? అగ్ని యందు ఉన్న ప్రకాశ శక్తి, సూర్యుని యందు ఉన్న ప్రకాశ శక్తి, చంద్రుని యందు ఉన్న ప్రకాశ శక్తి, విద్యుత్ యందు ఉన్న ప్రకాశ శక్తి అంతా కూడా ఆత్మలో ప్రవేశిస్తుంది. అప్పుడు ఆత్మ ఎలా ఉంటుంది? జ్యోతిష్మాన్ అవుతుంది. అర్థమైందా? ఎప్పుడైతే జీవాత్మ ప్రకాశవంతమైనటువంటి ప్రకాశకుణ్ణి చూస్తుందో, అనగా అతని ప్రకాశం ఎటువంటి అంటే అగ్నిలో, సూర్యునిలో, చంద్రునిలో, విద్యుత్తులో ఉంది. ఆ ప్రకాశములో ఏ జీవాత్మ అయితే ఆ ప్రకాశకుణ్ణి చూస్తుందో అట్టి ప్రకాశకుని చూసినటువంటి జీవాత్మ జ్యోతిష్మంతుడు అవుతున్నాడు. ఓం శాంతికి శాంతికి శాంతి.